కాకరకాయలు కట్ చేసుకొని నీళ్ళలో వేసేసాం కదా ఇప్పుడు ఒక బౌల్ శనగపిండి తీసుకోండి ఇందులో కాస్త పసుపు ఏంటో పసుపు అనగానే నా చేతికి ఎక్కువ వచ్చేస్తుంది కొద్దిగా గరం మసాలా వేయండి ఇది ఎవరెస్ట్ గరం మసాలా మీ దగ్గర ఏది ఉంటే అది యూస్ చేసుకోండి అండ్ కారం కాకరకాయ కాబట్టి కొంచెం కారం ఎక్కువ పడుతుంది ధనియాల పొడి పిండికి సరిపడా ఉప్పు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇవన్నీ మిక్స్ చేయండి వాటర్ వేసి పిండిని తడుపుకోండి మనం బజ్జీ పిండి ఎలా తడుపుతాం అలా అనమాట ఉండలు లేకుండా మిక్స్ చేసేయండి కొంచెం కలచగానే ఉండాలి పిండి ఎప్పుడు ఇలా ఫింగర్స్ని బౌల్కి టచ్ చేస్తే ఉండలు లేకుండా పిండి కలిసిపోతుంది ఇలా ఇంకొంచెం వాటర్ పడుతుంది ఇలా పిండిని ఉండలు లేకుండా కలిపేసుకోండి సో పిండి రెడీ అయిపోయింది కదా ఇందాకనే మనం కాకరకాయని కూడా రెడీ చేసేసుకున్నాం ఇప్పుడు వీటికి నీళ్ళు లేకుండా ఇలా వాటర్ తీసేయండి ఇలా అన్నీ వాటర్ తీసేసి ఫస్ట్ పక్కన పెట్టేసుకున్నాం మ్యాక్సిమం చేది ఇందులోకి వచ్చేస్తుంది ఉప్పు నీళ్ళలో చాలాసేపు నానబెట్టాం కదా కాకరకాయల్ని ఇప్పుడు స్టవ్ దగ్గరికి వెళ్దాం రండి ఇప్పుడు కాకరకాయల్ని ఇలా వదులుగా తీసుకొని ఒక సైడ్ పిండి ముంచిన తర్వాత ఇలా లోపలికి అద్దండి ముక్కకి మొత్తం చక్కగా పిండి పట్టుకోవాలి అలానే మరీ ఎక్కువ పిండి ఉన్నా కూడా బాగుండదు ఇట్లా చేసుకొని అలా ఫ్లవర్ లాగా మనకు కనిపించాలి ఇప్పుడు వేడిగా ఉన్న నూనెలో వేసేసుకోండి మంచి క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకోవడం ఎక్కువ పిండి ఉన్నా కూడా బాగుండదు అది గుర్తుపెట్టుకోండి వేగాక రెండో వైపు తిప్పుకోవాలి చూడండి ఎంత బాగున్నాయో ఫ్లవర్ లాగా కాకరకాయలు ఇలా ఫ్లవర్స్ లాగా వస్తాయి అంతే సింపుల్గా ఫ్రై చేసేసుకోవడమే బాగున్నాయి కదండి టేస్ట్ కూడా చాలా బాగుంటాయి చల్లగా అయిన తర్వాత కూడా క్రిస్పీగా ఉంటాయి ట్రై చేయండి బాబాయ్ ఎస్బీఐ క్రెడిట్ కార్డ్ కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి ఈ కార్డ్ యాక్టివేట్ చేసుకుని వన్ థౌసండ్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఆన్ చేయొచ్చు అండ్ ఈ కార్డ్ యూజ్ చేసి ఐఆర్ యాప్ లో వెబ్సైట్ లో గానీ టికెట్స్ బుక్ చేస్తే త్రీ ఫిఫ్టీ రూపీస్ ఆఫ్ వస్తుంది ఓన్లీ ఐఆర్ యాప్ లో మాత్రమే బుక్ చేస్తే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అమెజాన్ గిఫ్ట్ కార్డ్ ఆల్సో ప్రతి ఆన్లైన్ స్పెండింగ్ మీద టెన్ ఎక్స్ రివార్డ్ పాయింట్స్ ఫోర్ కాంప్లిమెంటరీ రైల్వే కూడా మనం ఎంజాయ్ చేయొచ్చు సో లేట్ చేయకుండా కింద చేసి వెంటనే అప్లై చేయండి